అండి, హలో, నమస్తే, welcome back to Raji My Sweet Home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మీతో ఇలా మాట్లాడుతున్నాను, అవునా? రేపు రథసప్తమి కదా, సో వాటికి కావాల్సిన సామాన్లు అవి తెచ్చుకుందామని బయటికి వెళ్ళాను మా వారితో పాటు. ఆయన వెళ్తూ వెళ్తూ డ్రాప్ చేసి వెళ్ళిపోయారు షాప్ దగ్గర. నాకు ఏం కావాలో అవన్నీ తెచ్చుకున్నాను. దాంతోపాటు కొంచెం కిరాణా షాప్ కిరాణా కూడా తెచ్చుకోవాలన్నమాట కిరాణా షాప్కి వెళ్ళి, అందుకని అక్కడికి వెళ్ళాను. మామూలుగా మగవాళ్ళకి తీసుకురమ్మంటే చెప్పిన ఐటమ్స్ తీసుకొస్తారు. అదే మన లేడీస్ బయటకు వెళ్ళాం అనుకోండి, వాటితో పాటుగా మనకి కావాల్సినవి ఏంటో అవి కూడా షాప్ చేసి వస్తాం, షాపింగ్ చేసి వస్తాం కదా. సో అందుకు నేను వెళ్ళాను అనమాట. ఇప్పుడు టైం లెవెన్ థర్టీ అవుతుంది. సో బయటికి వెళ్ళే పని ఉండి అలా వెళ్ళి రేపటి కావాల్సిన సామాన్లు అవి కూడా తెచ్చుకున్నాను. మా లొకాలిటీలో ఎక్కడ జిల్లేడాకు అస్సలు లేదు. జిల్లేడు చెట్లు మామూలుగా రోడ్డుకి అటు ఇటు ఉంటాయి కదా, సో నాకైతే ఎక్కడ దొరకలేదు. ఒక్క ఆకైనా దొరుకుతుందేమో అని మొత్తం వెతికేసాను, ఎక్కడ దొరకలేదు. ఇంకా లైట్ తీసుకున్నాను, సరే దొరకలేదులే అని. కానీ చిక్కుడాకులు అయితే దొరికాయి. చిక్కుడాకులు మనం ప్రసాదం పరమాన్నం నైవేద్యం పెడతాం కదా, సో దానికి చిక్కుడాకులు అయితే దొరికాయి. ఒక ఏడు ఉండాలి మొత్తం, ఏడు చిక్కుడాకులు, చిక్కుడుకాయలు కూడా ఏడు ఉండాలి, వాటితో రథం చేయాలి కదా. సో అవైతే దొరికాయి. వస్తూ వస్తూ ఒకరి ఇంట్లో చిన్న ప్రహరీ గోడలా ఉంటే అక్కడ వాళ్ళు పెంచుకుంటున్నారు. సో లక్కీగా అవి కూడా దొరికాయి. జిల్లేడాకులు అయితే దొరకలేదు. ఇంకా అవి రథం రెడీ చేయడానికి మనకి కొబ్బరి పుల్లలు ఉంటాయి కదా, సో అవి కూడా తెచ్చుకున్నాను కిరాణా షాప్లోనే. మామూలుగా దొరకకపోతే టూత్ పిక్లు కానీ ఊదత్తు పుల్లలు కానీ ఇవన్నీ పెట్టుకోవచ్చు, కానీ ఇదైతే పర్ఫెక్ట్గా వస్తుందని మర్చిపోకుండా ఈసారి వెళ్ళి తెచ్చుకున్నాను. ఇంకా ఇప్పుడైతే మా మెయిడ్ని పిలవాలి. మార్నింగ్ వచ్చింది పాపం, కానీ నేను బయటకు వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు పిలిచి మిగతా పని అంతా చేయించుకోవాలి. నాకైతే భయంకరమైన పని ఉందన్నమాట. మార్నింగ్ హడావిడిలోని బయటకు వెళ్ళాలనే హడావిడిలో మొత్తం ఎక్కడ పెడితే అక్కడ అన్నీ పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట. కిచెన్లో కౌంటర్ టాప్ మీద మొత్తం సామాన్లన్నీ ఉన్నాయి. సో అవన్నీ కూడా ఇప్పుడు క్లియర్ చేసుకోవాలి. ఇంకా తను వచ్చేసరికి గిన్నెలో అన్నీ నీళ్ళు గట్రా పోసేసి రెడీ చేసి పెట్టుకోవాలి. ఇంకా రేపు రథసప్తమి కదా, సో రేపు మా నాన్నగారిని అడిగాను, రేపు రథసప్తమి పాలు ఎప్పుడు పొంగించుకోవాలి ఏంటి ఎంతవరకు అని. మార్నింగ్ ఎయిట్ ఫిఫ్టీలోగా పొంగించుకోవాలంట పాలు, లేకపోతే టెన్ థర్టీ తర్వాత అనుకుంటా, టెన్ థర్టీ తర్వాత లెవెన్ థర్టీలోగా ఎప్పుడైనా పొంగించుకోవచ్చు. సో మార్నింగే పొంగించుకుంటాం కాబట్టి నేను మార్నింగ్ టైం అడిగాను ఎంతలోపు ఏంటి అని. వీళ్ళిద్దరూ ఉండేలోగా పాలు పొంగించేసి పరమాన్నం చేసి పూజ చేసేసుకుని నైవేద్యం పెట్టేసుకుని వీళ్ళిద్దరికీ ప్రసాదం కూడా ఇచ్చేసి పంపించాలి అనేది నా ఉద్దేశం. బట్ రేపు ఎలా అవుతుందో ఏంటో తెలీదు, చూడాలి.
సో నా కిచెన్ పరిస్థితి అయితే చూసారు కదా, ఎవ్రీ మార్నింగ్ ఇలాగే ఉంటుంది ఆల్మోస్ట్ ఎప్పుడైనా కూడా. ఎందుకు అంటే మార్నింగ్ సెవెన్ థర్టీలోగా లక్కీ వెళ్ళిపోవాలి స్కూల్కి. అలాగే వాళ్ళ డాడీ వచ్చేసి ఎయిట్ థర్టీ ఎయిట్ ఫార్టీ ఫైవ్లోగా వెళ్ళిపోతారు. ఇంకా ఆ లోపు నేను గబగబా అన్నీ చేసేస్తూ ఉంటాను. కానీ ఈ కిచెన్ కౌంటర్ టాప్ మీద ఉన్నవి గబగబా తీసి దాచడం అది కుదరదనమాట నాకు. సో ఎప్పుడు కూడా అంతే, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చక్కగా హాఫ్ అన్ అవర్లో మొత్తం అంతా క్లీన్ చేసేసుకుంటాను. కౌంటర్ టాప్ కానీ, అలాగే ఈ స్టీల్ సామాన్లు ఉన్నాయి కదా ఈ స్టాండ్లో ఉండేవి, ఇవైతే నాకు ఎప్పుడు నచ్చదు సర్దడం. చిన్నప్పటి నుంచి నాకు గిన్నెలు తోమడం ఒకటి, ఈ టీ పెట్టడం ఒకటి, ఈ గిన్నెలు సర్దడం ఒకటి అస్సలు నచ్చదు. మిగతా అన్ని పనులు చేస్తాను, అంటే హౌస్కి మాప్ చేయడం కానీ, తుడవడం కానీ, ఇలా ఏమైనా చేస్తాను. మిగతా బట్టలు ఉతకడం ఇవన్నీ ఓకే. ఎందుకో గిన్నెలు తోమడం, టీ పెట్టడం, అలాగే స్టీల్ సామాన్లు సర్దడం ఇదో పెద్ద టాస్క్, నాకు అస్సలు నచ్చదు, బోరింగ్. సో ఇప్పుడు కొంచెం నాకు నేనే మోటివేట్ అయ్యి ఓకే ఇవాళ ఈ పని నేనే చేయాలి తప్పదు కదా, సో అందుకని చెప్పి ఇంకా మొత్తం అంతా కూడా క్లియర్ చేసుకుని మొత్తం అంతా క్లీన్ చేస్తున్నాను. ఈ మధ్య నాకు ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి చాలా పనులు చేసేయాలనిపిస్తూ ఉంటుంది. మొత్తం ఆ రోజు మొత్తం యాక్టివ్గా ఉంటాను. ఎలా అంటే మొత్తం ఒకేసారి అన్నీ క్లీన్ చేసేసి, అలాగే ఇల్లు సర్దేసి, మొత్తం బెడ్షీట్స్ అవి తీసేసి కొత్త వేసేసుకుని కర్టన్స్ తీసేసి, ఇలా ఏదైనా సరే మొత్తం యాక్టివ్గా ఉంటాను, చేయాలనిపిస్తుంది పనులన్నీ. కానీ ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే మార్నింగ్ లేవగానే బాగా నీరసంగా ఉంటూ ఉంటుంది. అప్పుడైతే నాకు ఏం పని చేయాలనిపించదు, జస్ట్ అలాగ రిలాక్స్ అయ్యి పనులు అంటే ప్రతిరోజు రొటీన్ పనులు ఎలాగో ఉంటాయి, వీళ్ళకి బాక్సులు ఇవ్వడం, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవడం ఉంటాయి కదా. సో అలాంటి పనులన్నీ తప్పదు కాబట్టి అవి అయిపోయిన తర్వాత ఇంకా వేరేవేవి ముట్టుకోను. సో ఆ తర్వాత రిలాక్స్గా నాకు నచ్చిన వెబ్ సిరీస్ కానీ, సినిమా కానీ, లేదా ఏదైనా షో కానీ, ఏదైనా సరే. సీరియల్స్ జోలికి అయితే వెళ్ళను, నాకు సీరియల్స్ అయితే అస్సలు నచ్చవు. ముఖ్యంగా ఈ మధ్య ఈటీవీలో కానీ మా టీవీలో కానీ అత్తయ్య గారు వాళ్ళు చూస్తూ ఉంటారు కదా సీరియల్. సో ఆ సీరియల్స్ అయితే మాత్రం నేను అస్సలు భరించలేకపోతున్నాను ఆ సౌండ్ కూడా. ఎందుకంటే ఎక్కువ నెగిటివిటీ ఉంటుంది, మొత్తం ఆడవాళ్ళ మీదే ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. అందరూ ఆడవాళ్ళు విలన్స్ అనమాట ప్రతి సీరియల్లో కూడా. ఇంకా హీరోయిన్ ఒకరితే ఒంటి చేత్తో మొత్తం అంతా చేసేస్తూ ఉంటుంది. సో ఇలాంటివి చూసినప్పుడు నాకు కామెడీగా అనిపిస్తుంది, అలాగే చికాకు కూడా వస్తుంది. సో సీరియల్స్ జోలికైతే అసలు వెళ్ళను. అండ్ ఆల్ టైమ్ ఫేవరెట్ ఒక సీరియల్ అయితే ఉంది, సో దాని గురించి తర్వాత చెప్తాను. అదైతే అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి మార్నింగ్ అనిపిస్తూ ఉంటుంది, అబ్బా ఇంకొంచెం సేపు పడుకుంటే బాగుంటుంది కదా, హ్యాపీగా ఇంకొంచెం సేపు రిలాక్స్ అయితే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ అంత టైం ఉండదు, ఎందుకంటే ఖచ్చితంగా ఆరు లోపు ఆరు గంటల కల్లా లేవాల్సిందే. ఇంకా ముందు లేస్తామా లేవలేదా అనేది మన ఇష్టం. ఆరు గంటలకైతే మాత్రం ఖచ్చితంగా లేవాల్సిందే. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ అవర్లో నేను మొత్తం లక్కీని రెడీ చేయడం అనే టాస్క్ ఉంటుంది కదా, అది మొత్తం పూర్తి చేస్తాను. ఈ పనులన్నీ అయ్యేసరికి నాకు కరెక్ట్గా నైన్ అవుతుంది ప్రతిరోజు కూడా. సో నైన్ తర్వాత నేను ఒకసారి మేడ మీదకి వెళ్ళిపోయి చక్కగా వాకింగ్ చేసి వస్తాను. ఈ మధ్యన రెగ్యులర్గా చేస్తున్నాను. ఇంతకు ముందు అయితే అంతగా ఏమీ చేసేదాన్ని కాదు. ఓకే ఒకరోజు వీలుంటే చేసేదాన్ని, ఒకరోజు ఏమొచ్చి ఓకే ఇవాళ ఏం చేస్తాంలే అని లైట్ తీసుకునేదాన్ని. కానీ ఇప్పుడు అలా కాదు. ఒక త్రీ వీక్స్ ఇంకా వన్ మంత్ అవుతుందేమో ఖచ్చితంగా నేను రెగ్యులర్గా వాకింగ్కి అయితే వెళ్తున్నాను. అలా వెళ్ళినప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, యాక్టివ్గా కూడా అనిపిస్తుంది. ఎందుకు ఎండలోనే ఎందుకు చేస్తున్నానంటే నైన్ ఓ క్లాక్కి డాక్టర్ చేయమంది. సో బోన్స్ అవి కొంచెం వీక్గా ఉన్నాయి, డి విటమిన్ కావాలి, ఐరన్ లోపం ఉంది, ఇవన్నీ చాలా చెప్పారు. సో అప్పుడు నాకు అనిపించింది నేను ఏం చేస్తున్నాను ఏంటి అని. సో ఇలా కాదు, కొంచెం రియలైజ్ అయ్యాను నా గురించి నేను కొంచెం కేర్ తీసుకుందామని. నేను ఉన్న పాలంగా ఇప్పుడు వెయిట్ అయితే తగ్గిపోలేను, కానీ ఉన్న వెయిట్ని ఎక్కువగా అవ్వకుండా ఉండాలని మాత్రం చూసుకుంటున్నాను. సో ఇంకా నాకు కొంచెం బాగా లేజీగా అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, ఇంకా బాగా ఎక్కువగా నీరసంగా అనిపిస్తూ ఉంటుంది. సో అందుకు ఈ వాకింగ్ అనేది నేను ఎండలో చేస్తూ ఆ డి విటమిన్ రావడం వల్ల ఏమో తెలియదు కానీ ఇప్పుడు కొంచెం యాక్టివ్గా ఉన్నాను. నా మీద నాకు కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది. నెగిటివ్ మైండ్ అంతా పోయి కంప్లీట్గా కొంచెం పాజిటివ్గా అలా అనిపిస్తుంది అనమాట ఇప్పుడు. సో కొన్ని వీడియోస్ కూడా నేను చూస్తూ ఉంటాను యూట్యూబ్లో, నాకు కొంచెం మోటివేషన్ కావాలి. సో ఇంతకు ముందు నాలో చాలా నెగిటివిటీ ఉండేదన్నమాట. అంటే ప్రతిదానికి ఇది అవుతుందో లేదో అనో, లేకపోతే ఎందుకో ఈ మధ్యన ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి కూడా ఇయర్ నుంచి నేను ఎలా అంటే కొంచెం బాగా నెగిటివిటీ అనేది నా మైండ్లో బాగా ఎక్కువ వచ్చేసింది, నిస్సత్తువ కూడా. <laughs> సో అలా కాదు, ఎందుకో తెలీదు, ఏజ్ పరంగా వచ్చిందో లేకపోతే వీక్నెస్ వల్ల వచ్చిందో తెలియదు, కానీ కొంచెం అలా అనిపించింది. సో ఆ తర్వాత నేను నన్ను నేను మోటివేట్ చేసుకున్నాను. ఇంకా మావయ్య గారు ఉన్నారు కదా, సో ఆయన అయితే బాగా మోటివేట్ చేస్తారు నన్ను, బాగా ఎక్కువగా ఎంకరేజ్ చేస్తారు. ఏదైనా ఒక మంచి పని చేయాలంటే ముందు ఆయన అయితే ఎంకరేజ్ చేస్తారు బాగా. సో ఎక్కువగా కేర్ తీసుకుంటారు కూడా. నాకు మంచి గైడ్, ఒక ఫిలాసఫర్ కూడా. సో మావయ్య గారు నేను ఒకటి. ఆయన ఎక్కువగా నా నాతో మాట్లాడతారు ఫ్రీగా, సో ఎక్కువగా మోటివేట్ చేస్తూ ఉంటారు. సో దానివల్ల నేను ఇంకొంచెం పాజిటివ్గా తయారయ్యాను. సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత మనకి ఏమనిపిస్తుందంటే, అందరికీ అలా అనిపిస్తుందో లేదో తెలీదు, నాకేమనిపిస్తుందో చెప్తాను. సో ఇంతకుముందు లక్కీ పుట్టినంత వరకు, తను స్కూల్కి వెళ్ళేంత వరకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అంటే పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ఏజ్లో ఏం ఏం జరగాలో కరెక్ట్ ఏజ్కి అవన్నీ జరిగాయి. ఆ తర్వాత లక్కీ పుట్టి లక్కీ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నుంచి నాకు లోన్లీనెస్ ఎక్కువ అయిపోయింది. ఎందుకో నేను ఒంటరిగా ఉన్నట్టు అలా అనిపిస్తుంది అనమాట. ఆ తర్వాత నేను జాబ్ చేయకపోవడం వల్ల అనుకుంటాను, ఇంట్లో ఉండి ఏం సాధించలేకపోతున్నాను అనే ఒక రకమైన ఏమంటారు నిస్సత్తువ. సో అది కొంచెం నాకు మైనస్లా అనిపించింది నాకు. ఆ తర్వాత తర్వాత అదొక రకంగా వేరే వాళ్ళు ఎవరైనా జాబ్ చేసే ఉమెన్స్ ఉంటారు కదా, వాళ్ళని చూసినప్పుడు నాకు కొంచెం నాకు నేనే ఏదో చిన్నగా చిన్నతనంలా అనిపించడం ఇలా అవుతూ ఉండేది. కానీ ఈ మధ్యనైతే అలా కాదు. హౌస్ వైఫ్ జాబ్ కూడా అంత ఈజీ ఏం కాదండి, చాలా కష్టమైనదే. కాకపోతే జాబ్ చేసే వర్కింగ్ ఉమెన్స్కి ఇంకొంచెం ఉంటుంది, బట్ ఇంట్లో ఉండే వాళ్ళు ఏం అంత తక్కువ ఏం కాదు. వాళ్ళకు ఉండాల్సిన టాస్క్ వాళ్ళకే ఉంటుంది. ప్రతిరోజు మార్నింగ్ నుంచి రాత్రి టెన్ ఓ క్లాక్ పడుకునే వరకు కూడా ప్రతి పాత్ర వాళ్ళు పోషించాల్సి వస్తుంది ఇంట్లో. సో వాళ్ళేమంత తక్కువ అయితే కాదు. ఇప్పుడు నాకు అలా అనిపిస్తుంది. సో ఇప్పుడు కొంచెం నేను పాజిటివ్గా ఉన్నాను, మోటివేట్ అయ్యాను, రియలైజ్ అయ్యాను. ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకో ఇవన్నీ నా నాకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది ఇవాళ. నా సబ్స్క్రైబర్స్ మీలో చాలామంది ఇప్పటికీ నన్ను మర్చిపోకుండా మెసేజ్ చేస్తూ కామెంట్ చేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళందరికీ వాళ్ళందరినీ చూస్తున్నప్పుడు నన్ను నేను మోటివేట్ చేసుకున్నాను అనమాట వాళ్ళు పెట్టిన కామెంట్స్ వల్ల. ఇంకా రేపటి రథసప్తమి కోసం అయితే నేను ఎవ్రీథింగ్ రెడీ చేసుకున్నానండి. అంటే చిక్కుడుకాయలు కానీ, చిక్కుడు ఆకులు కానీ, అలాగే కొబ్బరి చిప్పురు పుల్లలు, ఇవన్నీ నేను ఆల్రెడీ వీడియోలో ఫస్ట్లో చెప్పాను కదా, వాటన్నిటిని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా తులసిమాల, కొబ్బరికాయ ఇవన్నీ ఏంటంటే సా సాటర్డే వెంకటేశ్వర స్వామి పూజ కోసం రెడీ చేశాను అనమాట.
ఎలాగో బయటకు వెళ్తున్నాం కదా, మళ్ళీ దానికోసం ప్రత్యేకంగా వెళ్ళడం ఎందుకని సో అలా వెళ్ళి తెచ్చేసుకున్నాను. ఇంకా ఇప్పుడు మెయిడ్ వస్తుందని చెప్పాను కదా, ఇందాక మార్నింగ్ రావడం కుదరలేదు, అందుకని ఇప్పుడు రమ్మన్నాను. ట్వెల్వ్ థర్టీ అలా అయింది, తను వచ్చింది. వాళ్ళ పాప అనమాట, తను కుర్చీలో కూర్చున్న పాప. ఏ ప్రతిరోజు తనతో పాటు వస్తుంది, ఇంటి దగ్గర ఎవరు ఉండరు తనని చూసుకోవడానికని. తను పనికి వచ్చినప్పుడల్లా తను కూడా తీసుకొస్తూ ఉంటుంది. సో తనకి ఏదో ఒకటి చాక్లెటో బిస్కెటో ఏదో ఒకటి ఇచ్చి అక్కడ కూర్చోబెట్టి టీవీలో యూట్యూబ్లో రైమ్స్ వస్తాయి కదా, అవి పెట్టాను అనమాట. ప్రతిరోజు వస్తుంది, అమ్మ చిట్టి చిలకమ్మ పెట్టు అంటుంది. సో అది పెడితే కామ్గా కూర్చుంటుంది అనమాట. లేకపోతే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయి సెల్ తీసుకుని ఇలా ఇలా చూస్తూనే ఉంటుంది సెల్ అయితే. సో అది కొంచెం మాన్పించడానికి నేను టీవీ పెడుతూ ఉంటాను. ఇంకా తర్వాత తను వెళ్ళిపోయింది పనంతా చేసేసుకుని. ఇంకా తర్వాత నేను వచ్చేసి లంచ్ చేస్తున్నాను. ఇవాళ నా లంచ్ వంకాయ కూర ఇంకా టమాటో పచ్చడి. యాక్చువల్గా ఈ టమాటా పచ్చడి నిన్నటిది. ఏదైనా ఒక ఐటెం చేస్తే నిన్న చేస్తే ఇవాళకి కంప్లీట్ అయిపోవాలి, అంతకుమించి నేను ఇంకా ఎక్కువ ఫ్రిడ్జ్లో పెట్టను. ఇంకా ఇందాక నేను చెప్పాను కదా, అప్పుడప్పుడు సీరియల్స్ చూస్తూ ఉంటాను, ఒక సీరియల్ చాలా ఇష్టమని. సో ఇదేంటంటే టూ థౌజండ్ లెవెన్లో వచ్చిందండి ఇది, నా పెళ్ళికి ముందు, ఈస్ ప్యార్కో క్యా నామ్ దూ అని చెప్పి. చాలా బాగుంటుంది ఇది సీరియల్, నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. అందులో ఉండే హీరో హీరోయిన్స్ అంటే నాకు చాలా ఇష్టం. చాలా మంచిగా వాళ్ళిద్దరికీ కరెక్ట్గా సెట్ అయింది. అలాగే సీరియల్ మొత్తం నెగిటివిటీ కన్నా కూడా పాజిటివిటీ ఎక్కువగా ఉంటుంది. ఒక రొమాంటిక్ డ్రామా అనమాట, చాలా బాగుంటుంది సీరియల్. సో ఇది హాట్స్టార్లో మనకు ఉంటుంది, అప్పుడప్పుడు నేను పెట్టుకుని చూస్తూ ఉంటాను. ఇవాళ కొంచెం సేపు చూశాను. ఆ తర్వాత తను మేడ్ వచ్చింది కదా, సో తనతోటి ఇదంతా క్లీన్ చేయించాను అనమాట ఇందాకలా. రేపు రథసప్తమి పూజ బయట చేసుకోవాలి, ఇంట్లో కాకుండా, అందుకు బాల్కనీలో పెట్టుకుందామని అనుకుంటున్నాను. వీలుంటే కనుక మేడ మీద కూడా చేద్దామని అనుకుంటున్నాను, మేడ మీద కానీ లేదా బాల్కనీలో కానీ. సో దానికోసమని మొత్తం అంతా కడిగించాను బయట. ఇంకా ఈ జిల్లెడాకులు దొరికాయండి ఫైనల్గా, ఇందాకే మా ఫ్రెండ్ వచ్చి ఇచ్చి వెళ్ళారు.
తను కూడా చాలాసేపు వెతికి వెతికి ఫైనల్గా అవన్నీ తీసుకుని వచ్చి నాకు కూడా ఇచ్చారు. So I'm happy. ఇంకా మీరందరూ రథసప్తమి కోసం అన్నీ రెడీ చేసుకున్నారా? మీరు ఎలా చేసుకుంటున్నారు పూజ అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. Bye bye.